Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో భగవద్గీత శీర్షికకి స్వాగతం. ఈ శీర్షికలో మనము భగవంతుణ్ణి లౌకికమైనటువంటి కోరికలు కోరవచ్చా అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాము. భగవంతుణ్ణి 90% మంది కోరికలతోటే ప్రార్థిస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళు ఏ విధంగా ఉన్నప్పటికీ ఈ 90% మంది భగవంతుణ్ణి తమ కష్టాల్లోనూ లేదా ఏదైనా ఒక విషయం, ఒక ముఖ్యమైన ఉద్యోగం కావాలనో, పెళ్లి జరగాలనో, పిల్లలు కావాలనో, ఇటువంటి విషయాల గురించి భగవంతుణ్ణి ఆశ్రయించి దానికి కావలసినటువంటి పూజ చేయడం, ప్రదక్షిణాలు చేయడం, దేవాలయాలకు వెళ్ళడం ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయగానే వాళ్ళకు ఒక రక్షణ లభించినట్టుగా అనిపిస్తుంది. మాకొక పవర్ ఉంది, ఒక సూపర్ న్యాచురల్ పవర్ మమ్మల్ని రక్షిస్తోంది, మా కోరిక నెరవేర్చుతాడు ఈ భగవంతుడు అన్నటువంటి నమ్మకం కలుగుతుంది. తప్పకుండా ఇటువంటి వాళ్ళు కోరికలతో భగవంతుణ్ణి ఆశ్రయించినప్పటికీ కూడా నాస్తికుల కన్నా ఎంతో గొప్పవారినే చెప్పుకోవాలి. ఎందుకంటే దైవాసుర సంపద్ విభాగ యోగంలో భగవద్గీతలోని 16వ అధ్యాయంలో పరమాత్మ ఈ అసురీ సంపద కలిగినటువంటి నాస్తికుల గురించి ఎన్నో శ్లోకాల్లో తెలియజేస్తారు. వాళ్ళు భగవంతుడే లేడని, ప్రతిదానికి తామే కారణమని, ఏ ప్రపంచంలో ఏ విజయం దొరికినప్పటికీ, ఏ గొప్ప విషయం జరిగినప్పటికీ వాళ్ళే దానికి కారణమని నమ్మేటువంటి నాస్తికులు అసురీభావం కలవాళ్ళు అని పరమాత్మ తెలియజేశారు. అందుకని కోరికతో భగవంతుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు తప్పకుండా గొప్పవాళ్ళే. ఈ విషయం చెప్తూనే మనకి శ్రీకృష్ణ పరమాత్మ చతుర్విధ భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని తెలియజేశారు. అంటే అర్జున, నాలుగు విధాలైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తారు. ఆర్తులు, జిజ్ఞాస కలవాళ్ళు అంటే భగవంతుణ్ణి తెలుసుకోవాలని ఆశ కలిగిన వాళ్ళు, అర్థార్థులు అంటే అర్థము ధన సంపాదన కావాలని కోరేటువంటి వాళ్ళు, మోక్షం కోరేటువంటి వాళ్ళు, జ్ఞానాన్ని కోరుకునేటువంటి వాళ్ళు, ఈ నలుగురు అయినటువంటి మహాత్ములు నన్ను ఆశ్రయిస్తారని చెప్తారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆర్తుల్ని కూడా, ప్రాపంచిక కోరికలు కోరే వాళ్ళని కూడా ఆయన పుణ్యాత్ముల కిందే లెక్క కట్టారు. ఎందుకు అంటే వాళ్ళు తప్పనిసరిగా దైవ మార్గంలోనే ఉన్నారు. ఏదో ఒక కారణంతో వాళ్ళు దైవాన్ని ఆశ్రయించారు, అంటే సరైన మార్గంలోనే ఉన్నారు. వాళ్ళని కోరికలతో ఆశ్రయించకూడదు, కోరికలు కోరడం తప్పు అని ఆపినట్టయితే మొదటికే ప్రమాదం ఉంది. వాళ్ళు ఇంకా పూర్తిగా మానేసి భగవంతుణ్ణి వదిలేసేటువంటి ప్రమాదం కూడా కనిపిస్తుంది. అందుకని వాళ్ళని కోరికలు కోరుకున్నా కూడా పర్వాలేదని భగవంతుని వైపు వాళ్ళని వెళ్ళనివ్వాలి.
ఏదో ఒక విషయంలో ఏ ప్రదక్షిణాలు చేస్తూనో ఏ పూజ చేస్తూనో ఎక్కడో ఒక్కడ తప్పనిసరిగా వాళ్ళని పరమాత్మ ఆయన వైపు వాళ్ళని తప్పకుండా మరల్చుకుంటారు. అది వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ సంస్కృతి వలన ఎంత ముందుకు వెళ్తారు, ఎంత త్వరగా భగవంతుణ్ణి పూర్తిగా అర్థం చేసుకుంటారు అన్నటువంటిది ఆధారపడి ఉంటుంది. అయితే ఈ భక్తులు కూడా ఆర్తితో కోరికలతో పరమాత్మను ఆశ్రయించిన వాళ్ళు కూడా తప్పనిసరిగా గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే, మనం కోరిన కోరిక ఒకవేళ నెరవేరకపోతే వెంటనే ఆ భగవంతుడికి శక్తి లేదు, పవర్ లేదు, ఆయన దేవుడే కాదు అన్నటువంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు, అపచారం అది. ఎందుకంటే మనం ఆలోచించి చూసినట్టయితే విద్యార్థులు పరీక్షలు రాస్తే రాసిన వెంటనే వాళ్ళ ఫలితాలు రావు. వాళ్ళు పరీక్ష రాయాలి, ఆ పేపర్ సబ్మిట్ చేయాలి, వాటి ఇవాల్యుయేషన్ కంప్లీట్ అవ్వాలి, అయిన తర్వాత అప్పుడు రిజల్ట్స్ పబ్లిష్ అవుతాయి. అదేవిధంగా మనం చేసిన పూజలు ఇంతకుముందు మనం చేసినటువంటి పాపాన్ని కొంతవరకు హరించి మన పుణ్య సంపదని పెంచినట్టయితే ఆ కోరిక నెరవేరుతుంది. మన పుణ్యకార్యాలే ఫలితాలు ఇస్తున్నట్టయితే దైవనామస్మరణ ఎందుకు అని కొంతమందికి సంశయం రావచ్చు. ఇప్పుడు మనం కష్టం పడుతున్నదే దైవస్మరణ చేయకపోవడం వల్ల అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అన్నమాచార్యులు పాడిన ఒక పాట మనం గుర్తుపెట్టుకున్నట్టయితే మనకి ఎంతో ఉపయోగపడుతుంది. అది ఏంటంటే, పండెను ఎడమ పాపపు రాశి, అండన కుడిని పుణ్యపు రాశి, కొండను నడుమ త్రిగుణ రాశి, నిండు కుడుచుటకు మనకి ఓరిపు ఏది అని అన్నమాచార్యులు అడుగుతారు. అంటే ఇది ఒక త్రాసు లాంటిది. ఎడమవైపు అంతా మనం చేసినటువంటి పాపాల రాశి ఉంటే, కుడివైపు అంతా మనం చేసిన పుణ్యపు రాశి ఉంటే, ఏది ఎక్కువ అవుతూ ఉంటే అది కిందికి వెళ్తూ ఉంటుంది. మన పాపపు రాశి ఎక్కువ అవుతూ ఉంటే మనం దుఃఖాలను అనుభవించి, పుణ్యపు రాశి ఎక్కువ అవుతుంటే సుఖాలను అనుభవించడం అన్నది జరుగుతుంది. ఎప్పుడైతే మనం కోరిక నెరవేరలేదని భగవంతుణ్ణి నిందిస్తామో, లేదా మనకున్నటువంటి పాండిత్య గర్వంతో కానీ, లేదా ఇంకే గర్వంతో అయినా భగవంతుణ్ణి ఒక రూపాన్ని మనం తక్కువ చేసి మాట్లాడతామో, తూలనాడతామో, లేదా ఎదుటి వాళ్ళని దూషిస్తామో, ఇవి చేసినప్పుడు ఏమవుతుందంటే పాపపు రాశి మరింతగా పెరుగుతూ ఉంటుంది. ఆ పుణ్యపు రాశి పెరగాలి అంటే మంచి చెయ్యాలి. ఇక ఈ రెండిటి మధ్యలో త్రిగుణ రాశి ఉండనే ఉంది. అంటే మన ఈ జన్మలో మన సత్వరజస్తమో గుణాలు మూడు కూడా వేరువేరు ప్రపోర్షన్స్లో ఉంటూ ఉంటాయి. ప్రతి మనిషిలోనూ ఈ మూడు గుణాలు సదా ఉంటూనే ఉంటాయి. ఒక్కొక్కసారి సత్వగుణం ఎక్కువ అవుతే ఒక్కొక్కసారి రజోగుణం ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి తమో గుణం ఎక్కువ అవుతుంది. సత్వగుణం ఎక్కువైనప్పుడు మంచి చేయడం, మంచి వినడం, పరమాత్మను గురించి మాట్లాడడం, ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం, ఇటువంటివన్నీ చేస్తాము. అప్పుడు మన పుణ్యపు రాశి పెరుగుతుంది. రజోగుణం ఎక్కువైతే ఎదుటి వాళ్ళని దూషించడం, మన పాండిత్యానికి మన యొక్క ఉన్నటువంటి విద్యకి అన్నిటినీ చూసుకుని గర్వపడ్డం, లేదా ఎదుటి వాళ్ళ మీద అసూయ చెందడం, ఎదుటి వాళ్ళని దూషించడం, ఈ విధంగా చేయడం రజోగుణం పెరుగుతున్నప్పుడు పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తమో గుణం ఉన్నప్పుడు నిద్రపోవడం, ప్రతి పనిని పోస్ట్పోన్ చేయడం, ఆ విధంగా కాలంని వృధా చేయడం అనేది తమో గుణం వల్ల జరుగుతుంది. అయితే ఒకవైపు పుణ్యపు రాశి మనం ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ రెండో వైపు పాపపు రాశి, త్రిగుణ రాశి ఇవన్నీ కలిసి మనల్ని సదా పడవేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎంత కుదిరితే అంత మంచి చేయడానికి మనం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. కష్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు అన్ని కష్టాలు నాకే వచ్చాయి, భగవంతుడికి నా మీద దయ లేదు, ఆయన క్రూరుడు అని చెప్పడం మానేసి ఆ సమయంలో మరింత ఎక్కువగా దైవాన్ని ఆశ్రయించి భగవాన్ నామస్మరణ చేస్తూ ఆధ్యాత్మికతను గురించి మరింతగా వింటూ ఇంకా ఇంకా పుణ్యకార్యాలు చేస్తూ ఉన్నట్టు ఉంటే మాత్రమే మన యొక్క పుణ్యరాశి పెరిగి పాపపు రాశిని బ్యాలెన్స్ చేసి పాపపు రాశి కన్నా ఎక్కువ బరువు మన పుణ్యపు రాశి తూగినప్పుడు మన కోరికలు, ధర్మయుతమైన కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయి. అందుకని ఇది మనం మనసులో పెట్టుకుని మనం తప్పనిసరిగా మనం చేసేటువంటి పుణ్యపు రాశిని పెంచుకుంటూ వెళ్ళడం చాలా అవసరమైనటువంటి విషయం. జై శ్రీరామకృష్ణ.